హలో గాయ్స్, ఆర్మీ డిఫెన్స్ కుటుంబంలో పుట్టి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎలా మారిందో ఆమె యొక్క జీవిత చరిత్రను కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get into. Smita Sabharwal గారు జూన్ నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో జన్మించారు. స్మితా సబర్వాల్ గారి యొక్క తండ్రి పేరు ప్రణబ్ దాస్. స్మితా గారు ఆర్మీ డిఫెన్స్ కుటుంబంలో జన్మించారు. స్మితా గారి యొక్క తండ్రి ఆర్మీలో కల్నల్గా పనిచేసేవాడు. స్మితా గారికి చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అన్నా స్పోర్ట్స్ అన్నా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా బాగా ఇష్టపడేది. తన యొక్క ఇంటర్మీడియట్ని నైంటీ త్రీ పర్సెంట్ మార్క్స్ తోటి కంప్లీట్ చేసింది. స్మితా గారు హైదరాబాద్లోని సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో తన యొక్క డిగ్రీ బీకామ్ను కంప్లీట్ చేసింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సమయంలోనే తను కూడా తన తండ్రిలాగానే ఆర్మీలో జాబ్ చేయాలనుకుంటుంది. కానీ తన తండ్రి స్మితా గారితో ఆర్మీలో కేవలం ఎనిమిది నుంచి పది సంవత్సరాలు మాత్రమే సర్వీస్ చేయగలుగుతాము, కానీ దీనికంటే నువ్వు సివిల్ సర్వీసెస్లోకి వెళ్ళమని తన తండ్రి స్మితా గారితో చెప్తాడు. దీనికోసం తన తండ్రి హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో బ్రెయిన్ ట్రీ అనే ఇన్స్టిట్యూట్లో సివిల్ సర్వీసెస్కు సంబంధించిన కోచింగ్లో స్మితా గారిని జాయిన్ చేశాడు. ఇలా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సమయంలోనే స్మితా గారు యూపీఎస్సి ఫస్ట్ అటెంప్ట్ చేసింది. కానీ ఫస్ట్ అటెంప్ట్ ప్రిలిమ్స్లోనే క్వాలిఫై కాలేకపోయింది. మరలా ఇంకొకసారి కష్టపడి చదివి సెకండ్ అటెంప్ట్ చేసింది. ఇలా సెకండ్ అటెంప్ట్ చేసిన కొద్ది రోజుల తర్వాత తన ఇంటికి ఆల్ ఇండియా రేడియో నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. కానీ స్మితా గారికి తెలియని విషయం ఏంటంటే ఈసారి యూపీఎస్సి సెకండ్ అటెంప్ట్లో ఆల్ ఇండియా ఫోర్త్ ర్యాంక్ సంపాదించుకుంది. అప్పుడు ఆ ఫోన్ కాల్లో స్మితా గారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు U P S C all India fourth rank సంపాదించుకున్నారు కాబట్టి మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉందని ఆ ఫోన్ కాల్లో స్మితా గారిని అడిగారు. అప్పుడు స్మితా గారు ఇదేదో క్రాంక్ కాల్ అనుకొని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ తన యొక్క కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది. అప్పుడు ఆ ఇన్స్టిట్యూట్లో తనకి ఎదురుగా ఉన్న డైరెక్టర్ గారు తన దగ్గరికి వచ్చి, కంగ్రాచులేషన్స్, నువ్వు U P S C all India fourth rank సంపాదించుకున్నావని తనను అభినందించాడు. ఇలా తను ఇరవై మూడు ఏళ్ల వయసులోనే తను సివిల్ సర్వీసెస్కి క్వాలిఫై అయింది. ఆ తర్వాత తన మొదటి పోస్టింగ్ రెండు వేల ఒకటిలో ఆదిలాబాద్లో ట్రైనీ కలెక్టర్గా పనిచేసింది. రెండు వేల మూడులో చిత్తూరులో అసిస్టెంట్ కలెక్టర్గాను, రెండు వేల ఐదులో ప్రాజెక్ట్ డైరెక్టర్గాను, రెండు వేల ఆరులో మున్సిపల్ కమిషనర్గాను, రెండు వేల ఏడులో విశాఖపట్నంలో డిప్యూటీ కమిషనర్గాను, రెండు వేల తొమ్మిది కర్నూలులో జాయింట్ కలెక్టర్గాను, ఆ తర్వాత రెండు వేల పదిలో కరీంనగర్కి మొదటిసారిగా కలెక్టర్గా పనిచేసింది. అలాగే స్మితా సబర్వాల్ గారి యొక్క భర్త పేరు అకున్ సబర్వాల్. ఇతను కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసేవాడు. వీరిద్దరిది అరేంజ్ మ్యారేజ్. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఆ తర్వాత స్మితా గారు కరీంనగర్లో కలెక్టర్గా పనిచేసిన రెండు సంవత్సరాలలోనే నిర్లక్ష్యంగా మరియు సరిగా పనిచేయని ఇరవై ఐదు మంది వైద్యాధికారులను, నలభై మంది తహసీల్దార్లను ఒక్కసారిగా ట్రాన్స్ఫర్లు చేసింది. దీనిని బట్టే మనము అర్థం చేసుకోవచ్చు స్మిత గారు ఎంత స్ట్రిక్ట్గా తన విధులను నిర్వర్తిస్తుందని. అలాగే స్మిత గారు అమ్మలాలన, Mission Bhagiratha, fund your city లాంటి ఎన్నో కార్యక్రమాలను ప్రజల కోసం ఏర్పాటు చేసింది. దీని వలన స్మిత గారికి ప్రజలలో మంచి అభిప్రాయము ఏర్పడింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ప్రజల కోసం ఏర్పాటు చేయడం వల్ల కేంద్రం ఈమెకు పదిహేను లక్షల రివార్డును బహుమతిగా ఇచ్చింది. స్మిత గారు చేసిన ఎన్నో మంచి పనుల కారణంగా తెలంగాణ సీఎంఓ ఆఫీస్లో ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అడిషనల్ సెక్రటరీగా నియమించారు. అయితే అప్పట్లో స్మిత గారి మీద అవుట్లుక్ అనే మ్యాగజైన్ వ్యంగ్యంగా ఒక కార్టూన్ చిత్రంతో స్మిత గారిని I candy అంటూ తన పత్రికలో ప్రచురించింది. దీని వలన స్మిత గారు ఆ అవుట్లుక్ మ్యాగజైన్ మీద పోలీస్ స్టేషన్లో డిఫమేషన్ కేసుని ఫైల్ చేసింది. అసలు అవుట్లుక్ మ్యాగజైన్ స్మిత గారిని ఒక I candy అంటూ తన పత్రికలో ప్రచురించడానికి గల కారణం ఏంటంటే, ఒకరోజు స్మిత గారి పుట్టినరోజు కారణంగా స్మిత గారి భర్త అకున్ సబర్వాల్ మరియు స్మిత గారు ఇద్దరు కలిసి ర్యాంప్ వాక్ చేసే ఫ్యాషన్ షోకి వెళ్ళి అక్కడ కూర్చొని సాధారణంగా ఆ షోని వీక్షించారు. అంతే, ఈ విధంగా అవుట్లుక్ మ్యాగజైన్ స్మిత గారి మీద I candy అంటూ వ్యంగ్యంగా తన పత్రికలో ప్రచురించింది. స్మిత గారి మీద ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా వాటికి పాజిటివ్గా సమాధానమిస్తూ తన యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించింది. That's all about guys. Thanks for watching. See you in next video.